ఇది మనం కనుగొనాలి అంటే, దాచబడిన ధనము మనం కనుగొనాలి అంటే, ఖజానా కనుగొనాలంటే ఏం చేయాలంటే బిడ్డల్ని బలివ్వాలి. బిడ్డల్ని ఏం చేయాలి అమ్మా? గొర్రెని కాదు, మేకను కాదు, కోడెను కాదు, దేన్ని బలి ఇవ్వాలంట? పుట్టిన బిడ్డల్ని బలిగా అర్పణ చేస్తేనంట దాచబడిన ధనము, దాచబడిన ఖజానా ఏదైతే ఉందో వాటిని కనుగొంటారని చెప్పినప్పుడు మరి ప్రజలు, సమాజం ఒప్పుకునిద్దా? ఒప్పుకోదు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంట? ఎవరు కనబడకుండా చీకటిలో, అడవిలో, దూర ప్రాంతాన్ని తీసుకెళ్ళిపోయి ఆ బిడ్డని, పుట్టిన బిడ్డనంట, అర్థమవుతుందా, కుమారుని బలిగా రక్తమును దారపోసంట చంపేస్తున్నారు. ఏ మర్యాద ఇది? లోక మర్యాద. లోక మర్యాద రక్తము చిందింపబడుతుంది. లోక మర్యాదలో ఆ జీవము కాస్త ఏమవుతుంది? జీవము కాస్త కోల్పోయి మరణము సంభవిస్తూ ఉన్నది. ఆ ఇంట్లో శోకం కలుగుతూ ఉన్నది. ఎవరో మాట విని దేవుని బిడ్డలారా ఏం చేస్తున్నారంటే బిడ్డల్ని బలిచ్చే ఆచారం ఆ దేశంలో ఉన్నది. బిడ్డల్ని బలిచ్చే సాంప్రదాయం అక్కడ ఉన్నది. కాబట్టి ఇశ్రాయేలు ప్రజలు కూడా వారి బిడ్డలంట అగ్నిగుండానికి ఆహుతి చేసేస్తున్నారంట. ఇశ్రాయేలు ప్రజలు కూడా అనుకున్నారంట, అరే ఇలా చేస్తే గనక మాకు సకల సంపదలు, ఐశ్వర్యములు, ఆరోగ్యము, శాంతి, సమాధానము అనుగ్రహించబడుతుందని చెప్పేసి అంట ఎవరో ఒకరిని బలివాళ్ళని చెప్పి ఇచ్చేస్తూ ఉంటుంటే దేవుడు అంటున్నాడు, వారి మీదకి దేవుని కోపము బహుగా వచ్చెను. అక్కడ తాగారా? శకునములు చూపించుకుంటున్నారంట, చిల్లంగితనాన్ని చేస్తున్నారంట. ఆయన అంటున్నాడు, నన్ను అనుసరించమంటే, దేవుని వాక్యాన్ని అనుసరించమంటే, దైవజనుల వాక్యమును అనుసరించమంటే వారు చేశారంట, లోకపు పోకడలు అనుసరించారంట, లోకపు మర్యాదను అనుసరించారంట. అప్పుడు మరి